రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ఈరోజు ఆదిలాబాద్లో ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్లో ఘనంగా కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ, యువజన కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, మైనార్టీ కాంగ్రెస్ మరియు ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకులు ఘనంగా ఆదిలాబాద్లో రాహుల్ గాంధీ గారి జన్మదినం జరుపుకున్నాం. ఈరోజు రాహుల్ గాంధీ గారి గురించి చెప్పుకుంటా పోతే భారత్ జోడో ప్రదాత, నఫరత్ జోడో భారత్ జోడో ప్రదాత. ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం తెలంగాణలో డిక్లరేషన్ చేయించి అమలు చేయించుకున్న ఘనత పార్లమెంటులో నరేంద్ర మోడీ గారి నడ్డి విరిచి దేశంలోనే ఒక కంకణం కట్టుకొని బీసీ వర్గీకరణకు ఒప్పించిన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు. ఆ రోజు నఫరత్ కే బజార్ మే మొహబ్బత్ కా దుకాన్ అనే నినాదంతో గతంలో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో మూడు వందల నలభై సీట్ల నుండి నల్ రెండు వందల నలభై సీట్లకు తెచ్చిన ఘనత మా రాహుల్ గాంధీ గారు. రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో తప్పకుండా భావి భారత ప్రధాని మంత్రి కాబోతున్న రాహుల్ గాంధీ గారికి ఆదిలాబాద్ తరపున ప్రతి ఆదిలాబాద్ కాంగ్రెస్ కార్యకర్త కంకణం కట్టుకొని రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే వరకు ఇదే ఆయన ఆలోచనతోటి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కంకణం కట్టుకొని భూస్థాయి నుండి పార్లమెంటు వరకు ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడతాడని పట్టణ కాంగ్రెస్ కమిటీ తరపున మేము వారికి మాటిస్తూ, ఈరోజు అసెంబ్లీ ఇన్ఛార్జ్ నిత్య అన్నదాత కంది శ్రీనివాసరెడ్డి గారు మాకు ఒకే ప్రతిజ్ఞ చేయించినారు. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే వరకు ప్రతి గూడు, ప్రతి పల్లె, ప్రతి ఇంట్లో ఇంట్లో వెళ్ళి రాహుల్ గాంధీ గారి చేస్తున్న ఆశయాల గురించి పోరాడతామని మాటిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ శ్రేణులకు మరియు ఆదిలాబాద్ పట్టణ ప్రజలకు మరియు భారత ప్రజలకు అందరికీ రాహుల్ గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.